సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కేసి గుప్తా విగ్రహానికి నివాళులర్పించిన వాసవి క్లబ్ అధ్యక్షులు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా నూట ఆరవ జయంతిని పురస్కరించుకుని సోమవారం నాడు కోదాడలోని హుజూర్నగర్ రోడ్లో కేసి గుప్తా విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించిన వాసవి క్లబ్, కోదాడ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఎస్ఎస్ రావు మాట్లాడుతూ వాసవి క్లబ్లు చేసే సేవా కార్యక్రమాలకు స్ఫూర్తి ప్రదాత కేసి గుప్తా అని, వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కోదాడ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు, సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంపటి ప్రసాద్, ఆర్సి బెలిదే భరత్ కుమార్, డిఐ చల్లా లక్ష్మీనరసయ్య, డిపిఓ బండారు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు చుండూరు నాగమల్లేశ్వరరావు, చిత్తలూరి భాస్కరరావు, గౌరవ సలహాదారులు దేవరశెట్టి శంకర్రావు, సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య ఉపాధ్యక్షులు రాయపూడి వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, వాసవి క్లబ్ వ్యవస్థాపకులు, ఆర్యవైశ్య కుటుంబ కల్వకుంట్ల చంద్రసేన్ గుప్తా గారి జయంతిని, నూట ఆరవ జయంతిని కోదాడలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా ముందుగా కేసీ గుప్తా గారికి నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాలందరూ వారి వారు ఆనాడు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, ఆశయాలన్నీ కూడా వాసవి క్లబ్ పాటించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్ కోశాధికారి, సారీ మన సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంకట ప్రసాద్, అదేవిధంగా ఆర్సి బెలిదే భరత్ కుమార్, డిపిఓ డిఐ చల్లా లక్ష్మీనరసయ్య, డిపిఓ బండారు శ్రీనివాసరావు, అదేవిధంగా వాసవి క్లబ్ సీనియర్ ఉపాధ్యక్షులు చుండూరు నాగమల్లేశ్వరరావు, చిత్తలూరి భాస్కర్రావు, అదేవిధంగా గౌరవ సలహాదారులు దేవరచ శంకర్రావు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మరొక్కసారి జోహార్లు కేసీ గుప్తా గారికి, జోహార్లు కేసీ గుప్తా గారికి, జోహార్లు కేసీ గుప్తా గారికి. సాధిద్దాం, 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 సాధిద్దాం.